మా అవ్వ మాజీ మంత్రి మనం చూసుకుంటాం ఆవిడ మీద ఇప్పుడు సిఐడి ఎంక్వైరీ జరుగుతూ ఉంది రోజా మీద సిఐడి ఎంక్వైరీ జరుగుతూ ఉంది నూట యాభై కోట్ల రూపాయలు స్కామ్ చేశారు ఆడుదాం ఆంధ్ర అని చెప్పి గతంలోనే మేము చెప్పాం అధికారంలో వాళ్ళు ఉన్నప్పుడే చెప్పాను నేను ఇది ఆడుదాం ఆంధ్ర కాదు మనతో ఆడిస్తా ఉంది ఆమె కబాడీ ఆడి జగన్మోహన్ రెడ్డికి బ్యాట్ నేర్పించి ఆమె వందల కోట్లు దోచేసింది ఇరవై రూపాయల బాల్కి రెండు వందల యాభై రూపాయలు వేశారు వంద రూపాయలు బ్యాటరీ పదివేలు వేశారు ఇవన్నీ కూడా గతంలో చెప్పిన పెద్ద స్కామ్ అని ఇవి ప్రభుత్వం మారడంతో సిఐడి ఎంక్వైరీ చేస్తే బయటపడింది కాబట్టి ఒకటే చెప్తున్నా రోజా అరెస్ట్ చేయబోతున్నారు రోజాని రోజా పారిపోవడం సిద్ధంగా ఉంది బస్మాత్ జాగ్రత్త అధికారులు చెప్పే రోజా పాస్పోర్ట్ తీసేసుకోండి రోజా మీద నిఘా పెంచండి రోజా ఈ దేశం వదిలి పారిపోవడానికి అన్ని ఏర్పాట్లు చేసుకున్నట్టు సమాచారం ఉంది మాకు ఎందుకంటే ఆయన ఇక రెండు మూడు రోజులు అరెస్ట్ చేయబోతున్నారు తప్పించుకోవడానికి అరెస్ట్ చేస్తే ఖచ్చితంగా ఇప్పట్లో బయట రాదు మా అవ్వకి మెయింటెనెన్స్ ఎక్కువ కష్టం జీవులు అవన్నీ జరగదు ఆయనకి కాబట్టి అవ్వ పారిపోవడం ప్రయత్నిస్తూ ఉంది ఆమెకున్న సర్కిల్ శ్రీలంక కొలంబియా జుంబాంబియా ఆమెకి ఇంగ్లాండ్ ఐర్లాండ్ ఆలాండ్ ఈలాండ్ స్విట్జర్లాండ్ లో ఆమెకు మంచి పరిచయాలు ఉన్నాయి పారిపోతుంది దయచేసి అధికారులు మా రోజా ఆడున్న ఒక రెండు రోజులు సెక్యూరిటీ పెట్టుకోండి లేదా పాస్పోర్ట్ తీసేసుకోండి ఎందుకంటే మాకున్న సమాచారం రోజాకి అత్యంత సన్నిహితులు వాళ్ళే చెప్పారు నీ బాధితులు మీ అమ్మ పారిపోతను పట్టుకోండి అనేసి కాబట్టి రోజా అమ్మ పారిపోతాను పట్టుకోండి మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్